Hi viewers, welcome to my channel. ఎలా ఉన్నాను? నేనైతే సూపర్ ఊపర్గా ఉన్నానండి. అందరికి కూడాను శుక్రవారం శుభాకాంక్షలు. నేను ఏంటంటే ఎవ్రీ ఫ్రైడే కూడా పూజ బాగా చేసుకుని మీకు అందరికీ తెలుసు కదా. అలాగే ఈరోజు మీకు చిన్న ఇన్ఫర్మేషన్ ఇద్దామనేసి ఈరోజు అనుకుంటున్నాను. చాలామందికి తెలుస్తుంది, కానీ తెలుసో తెలియదైతే నాకైతే ఐడియా లేదు. ఏమీ లేదండి, యాక్చువల్గా రేపు వినాయక చవితి కదా, అది ఈరోజు ఆఫ్టర్నూన్ 3 o'clock వస్తుందంట. రేపు ఈవినింగ్ 5 o'clock వరకు ఉంటుందట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు నైటు చవితి చంద్రుడిని ఎవ్వరూ చూడొద్దు. ఎందుకంటే రేపు నైట్కి అయితే చవితి చంద్రుడు ఉండడు, రేపు ఈవినింగ్ 5 వరకే చవితి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దయచేసి ఈ విషయాన్ని గమనిస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఒక్కసారి ఆలోచించండి, ఎవ్వరూ కూడా ఈరోజు రాత్రి చవితి చంద్రుని మాత్రం చూడొద్దు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఎందుకో మీతో ఈ విషయం షేర్ చేసుకుంటున్నాను. అలాగే ఈరోజు నా శుక్రవారం పూజ కూడా మీరు చూస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అండ్ ప్రతి ఒక్కరికి కూడా ఆ లక్ష్మీదేవి కృపా కటాక్షాలు ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.